శాఖల కేటాయింపు తర్వాత ఒక్కొక్కరిగా ఏపీ మంత్రులు బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం ఏపీ మంత్రి నారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఏపీ సెక్రటేరియట్ లో తన బ్లాక్ లో పూజలు చేసి పనులు ప్రారంభించారు. సెక్రటేరియట్ లోని రెండో బ్లాక్ లోని తన ఛాంబర్ లో ప్రత్యేక పూజలు చేశారు నారాయణ. మున్సిపల్ పట్టణాభివృద్ధి మంత్రిగా బాధ్యతల్ని స్వీకరించారు. మంత్రి నారాయణకు అభినందనలు తెలిపారు అధికారులు. గతంలోనూ నారాయణ మున్సిపల్ శాఖ బాధ్యతలు చూశారు. ఇక అమరావతి నిర్మాణంలో కీలకంగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆయన ఛార్జ్ తీసుకోగానే రాజధానికి భూములు ఇచ్చిన రైతులంతా వచ్చి ఆయన కలిశారు. ప్రస్తుతం బాధ్యతలు స్వీకరించిన నారాయణ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అనే ఉద్దేశం తెచ్చారు. రాష్ట్ర రాజధానికి ఇచ్చారు. అట్లాంటి రాష్ట్ర రాజధాని యాక్చువల్గా గత ప్రభుత్వం పూర్తిగా నిర్విరామం చేసి మూడు రాజధానులు అంటూ మూడు మూడు ముక్కలాట ఆడి పూర్తిగా నాశనం చేశారు. రైతులకు ఇవ్వాల్సిన కౌలు గీవులు కూడా సరిగా ఇవ్వక వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టారు. ఏదేమైనప్పటికీ ప్రజలు ఈ అరాచక పాలన చూసి విసిగిపోయి ఈరోజు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మళ్ళీ ఈ శాఖ నాకు ఇచ్చి, గతంలో ఈ శాఖ నిర్వహించావు, నీకు అనుభవం ఉంది, ఆ అనుభవంతో దీన్ని ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానిలో ఒకటి చేయాలా, ఇక్కడ కట్టే రాజధాని వల్ల రాష్ట్రంలోని పదమూడు జిల్లాల యొక్క ఆర్థిక స్థితి పెరగాలి అని ఇచ్చారు. ఖచ్చితంగా నేను యాక్చువల్గా మంత్రిగా స్వీకరించినప్పటి నుంచి నేను స్టడీ చేస్తూ ఉన్నాను. గత అనుభవం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చేసిన స్టడీ అంటే అప్పుడు యాక్చువల్గా అమరావతి రాజధాని కట్టడానికి అనేక దేశ విదేశాలు తిరిగా, ఒక దేశం కాదు, China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Astana, ఇట్లా అనేక దేశ విదేశాలు తిరిగి యాక్చువల్గా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ అనుభవంతో అధికారులతో అప్పుడు కూర్చొని డిస్కస్ చేసినప్పుడు కాంట్రాక్టర్లు, చిన్న కాంట్రాక్టర్లు కాదు, వాళ్ళంతా ఎల్ఎన్టీ, షాపూర్జీ, మెగా, ఎన్సీసీ ఇలాంటి పెద్ద పెద్ద కాంట్రాక్టులు, వాళ్ళందరితో కూడా అప్పుడు డిస్కస్ చేశాను. ఇప్పుడు యాక్చువల్గా అధికారులతో డిస్కస్ చేసి గత నా అనుభవంతో ఖచ్చితంగా ఈ అమరావతి రాజధానిని రెండున్నర సంవత్సరంలో పూర్తి చేయగలనని ప్రస్తుతానికి అనుకుంటున్నాను. అయితే ఇవాళ నుంచి అధికారులతో కూర్చొని ఒక పది పదిహేను రోజుల్లో ఒక క్లారిటీ తెచ్చుకొని ఆ క్లారిటీని ప్రజలకు కూడా టైం బౌండ్, ఎప్పుడు లోపల చేస్తాం, ఎలా చేస్తాం, ఏది రోడ్లు ఎప్పుడు పూర్తవుతాయి, వాటర్ లైన్స్ ఎప్పుడు పూర్తవుతాయి, బిల్డింగ్లు ఎప్పుడు పూర్తవుతాయి, సెక్రటరియట్ బిల్డింగ్స్ ఎప్పుడు పూర్తవుతాయి, ఇవన్నీ కూడా ఒక టైం బౌండ్ ఖచ్చితంగా రైతు సోదరులందరికీ ఎవరైతే ఆ రోజు త్యాగం చేశారో ముప్పై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ని ఆ రైతులందరికీ ఆ టైం బౌండ్ ఇచ్చి ఆ టైం బౌండ్ ప్రకారం చేయటం జరుగుతుంది. Thank you.
పాత మాస్టర్ ప్లాన్ ప్రకారమే వెళ్తారా అన్న మళ్ళీ మార్పులు చేర్పులు?
Same master plan, master plan ఏమీ మార్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది చాలా డీటెయిల్డ్గా స్టడీ చేసి చేసింది, అవసరం ఏం లేదు.
గత ప్రభుత్వంలో లక్ష కోట్ల రూపాయల వ్యయం చేయలేక మేము మూడు ముక్కలాట, I mean మూడు రాజధానులు చేయాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు లక్ష కోట్ల వ్యయం అవుతుందా అండి ఎస్టిమేటెడ్ కాస్ట్?
అంటే అక్కడ ఫేజ్ వన్ ఫేజ్ టూ అండి. ఫేజ్ వన్లో అది నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఫేజ్ టూ అంటే మెట్రో అవన్నీ, అంటే ఫ్యూచర్లో మెట్రో కావచ్చు, ఇటువంటి అన్నీ చేయటానికి టోటల్గా లక్ష రూపాయల లక్ష కోట్లని యాక్చువల్గా ఎస్టిమేషన్ వేసాం. Phase one, phase two, phase three. మనం ఫస్ట్ ఫేజ్ వన్ చేస్తే సిటీ మొత్తం అయిపోతుంది. తర్వాత ఇంకా మెట్రో లైన్స్, ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి మెట్రో వేయటం, వాటికి యాక్చువల్గా అయ్యే అమౌంట్ ఉంది.
Sir sir మొదటి సార్ మంత్రి గారు
Sir one sir two and half ఇయర్లో ఫేజ్ వన్ పూర్తి
Narayana గారు
సార్
అవుతుందా
టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఫేజ్ వన్ అవుతుందని గతం నేను చేసిన వర్క్, నా అనుభవాన్ని బట్టి యాక్చువల్గా అసెస్మెంట్కి వచ్చాను. అయితే అధికారులతో కూర్చొని కన్ఫర్మ్ చేస్తాం.
నారాయణ
సార్?
సార్ సార్
గారు గత ప్రభుత్వం
అసెంబ్లీకి అసెంబ్లీ ఇప్పుడు ఈ, ఆ, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కోసం మీరు ఫౌండేషన్ వేశారు. ఇప్పుడు ఆ స్టీల్ అవన్నీ తుప్పు పట్టిపోయినాయి, దాని పరిస్థితి అంతా ఇబ్బందికరంగా ఉంది. అది చాలా కాస్ట్ మళ్ళీ పెరిగేట్లుంది కదా, మరి ఎట్లా చేస్తున్నారు?
అందుకేనండి అధికారులతో కూర్చొని టెక్నికల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా, టెక్నికల్గా అంటే it is a technical issue, technical ఇష్యూస్ని అధికారులతో సిఈలు, ఎస్సీలు, డిఈలు వాళ్ళతో కూర్చోవాలా, వాళ్ళతో డిస్కస్ చేయాలా, దాని ప్రకారం ముందుకు పోతాం.
నారాయణ గారు గత ప్రభుత్వం అనేక కేసుల్లో వేయడం జరిగింది కోర్టులో, రైతుల తరపున కానీ ప్రభుత్వం తరపున కానీ.
సార్ సార్ మంత్రి గారు సార్
ఇవన్నీ కోర్టులో ఉన్నాయి. వీటన్నిటిని ప్రభుత్వం తరపున వెకేట్ చేస్తారు.
అంటే అన్నీ యాక్చువల్గా స్టడీ చేస్తామండి. లీగల్ డిపార్ట్మెంట్ ఉంది, లీగల్ డిపార్ట్మెంటు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ స్టడీ చేసి ఏం చేయాలో న్యాయం చేస్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
సార్ మంత్రి గారు సార్ మంత్రి గారు మొదటి సంతకం దేని మీద చేశారు? పట్టణాల్లో చెత్త పన్నుకు సంబంధించి గతంలో ఎత్తివేస్తా ఉన్నారు, అలాంటి నిర్ణయం తీసుకుంటున్నారా? ఎప్పటిలోగా అది ఇంప్లిమెంట్?
ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాను. నిన్న నెల్లూరులో కొన్ని అన్నా క్యాంటీన్స్ కూడా విజిట్ చేశాను. ఇప్పుడు అన్నా క్యాంటీన్ రివ్యూ ఉంది, ఇది అయిన తర్వాత అన్నా క్యా ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు అన్నా క్యాంటీన్స్ దాని మీద సంతకం చేశారు, మొదటి సంత ఐదు సంతకాలు ఒకటి. అందువల్ల ఇమీడియట్గా దాన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో అధికారులకి ఆదేశించాను. వాళ్ళని రమ్మన్న రివ్యూ చేస్తున్నాను.